దేవుని చిత్తానికి లోబడడం. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 15 నుండి 17 వరకు. నేటి వాక్యం: కనుక ప్రభువు చిత్తమైతే మనం బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. కొంతమంది దేవుని చిత్తమంటే అదో వ్యక్తిగతం కాని భావోద్రేకరహిత యంత్రంలా భావిస్తారు. అది నడవడాన్ని దేవుడైతే ప్రారంభిస్తాడు గాని అది సజావుగా నడిచేలా చూసుకోవడం వారిపైనే ఆధారపడి ఉంటుందనుకుంటారు. ఒకవేళ వారు ఆయనకు అవిధేయులైతే ఆ యంత్రం ఒక్క ఉదుటున ఆగిపోతుంది. దాంతో వారు దేవుని చిత్తం నుండి తొలగిపోతారు. దేవుని చిత్తం ఓ భావోద్రేకరహిత యంత్రం కాదు. దేవుని చిత్తం అనేది దేవునికి విశ్వాసికి మధ్య ఉండే ఓ సజీవ సంబంధం. నేనైతే దేవుని చిత్తాన్ని ఎదిగే ఓ వెచ్చని సజీవ దేహంగా చూడ్డానికి ఇష్టపడతాను. ఓ అవయవంలో ఏదైనా పాడైనప్పుడు శరీరం మొత్తం చనిపోదు. ఆ అవయవం తిరిగి సరిగా పనిచేయడం మొదలయ్యే వరకు శరీరంలోని మిగతా భాగాలు ఆ లోటును భర్తీ చేస్తాయి. నొప్పి ఉంటుంది, బలహీనత కూడా ఉంటుంది, కానీ తప్పనిసరిగా చావే ఉండదు. నీవు నేను దేవుని చిత్తం నుండి తొలగిపోయినప్పుడు ఇక అంతా ముగిసిపోయినట్టు కాదు. ఖచ్చితంగా మనం శ్రమ నొందుతాం. అయితే దేవుడు పాలించలేనప్పుడు ఆయన ఆ పరిస్థితిని లక్ష్యపెట్టక వ్యవహరిస్తాడు. ఎలాగైతే సరిగా పనిచేయని ఒక భాగానికి శరీరం లోటు భర్తీ చేస్తుందో, అలాగే మనల్ని తిరిగి తన చిత్తంలోకి తీసుకుని రావడానికి దేవుడు పరిస్థితుల్ని సర్దుబాటు చేస్తాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం. మీరు మొదట దేవుని చిత్తం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్న ఏ నిర్ణయం తీసుకోవడానికి మీరు ఇప్పుడు సిద్ధపడుతున్నారు? ఆమేన్.